ఏపీలో ysr congress party మరోసారి భారీ విజయాన్ని సొంతం చేసుకుంటుందని మరో సర్వే చెబుతోంది. టైమ్స్ now ETG సంయుక్తంగా నిర్వహించిన సర్వే రిపోర్టును గురువారం టైమ్స్ now channel ప్రసారం చేసింది. ఇందులో ysr congress party ఏపీలో అతి భారీ విజయాన్ని మరోసారి సొంతం చేసుకోబోతోంది. రెండు వేల పంతొమ్మిదికి ఏమాత్రం తగ్గకుండానే ఆ విజయం ఉండబోతోందని కూడా టైమ్స్ now చెబుతోంది. మొత్తం ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఏపీలో ఉండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు స్థానాలు లోక్సభ స్థానాలు దక్కుతాయని టైమ్స్ now ETG నిర్వహించిన సంయుక్త సర్వే చెబుతోంది. బీజేపీకి ఏపీలో పార్లమెంట్ స్థానాలు దక్కే అవకాశం లేదు అని కూడా సర్వే చెబుతోంది. జనసేన, టీడీపీ ఈ రెండు పార్టీలు కలిసి మూడు నుంచి నాలుగు లోక్సభ స్థానాలు మాత్రమే సొంతం చేసుకునే అవకాశం ఉంది. ysr congress party అయితే చెప్పాలంటే క్లీన్ స్వీప్, దాదాపుగా ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు స్థానాలు లోక్సభ స్థానాల్ని ysr congress party సొంతం చేసుకుంటుందని ఈ సర్వే చెబుతోంది. సాధారణంగా ఒక్కో లోక్సభ పరిధిలో యావరేజ్ సరాసరి ఏడు అసెంబ్లీ స్థానాలు ఉంటాయి. ఈ లెక్కన చూస్తే ఇరవై ఒక్క ఎంపీ స్థానాల్ని ysr congress party గెలిచిన ఆ రేషియోలో అసెంబ్లీ స్థానాలు నూట నలభైకి పైగా అసెంబ్లీ స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ ప్రకారం చూసుకుంటే సరాసరి దక్కే అవకాశం ఉంది. సో ysr congress party భారీ విజయం సొంతం చేసుకుంటుందని కూడా ఈ సర్వే చెబుతుంది. ఇక తెలంగాణలో కూడా పదిహేడు లోక్సభ స్థానాలు ఉండగా కాంగ్రెస్ పార్టీకే అత్యధికమైన స్థానాలు దక్కుతాయని ఈ సర్వే చెబుతోంది. కాంగ్రెస్ పార్టీకి ఎనిమిది నుంచి పది లోక్సభ స్థానాలు, బీజేపీకి నాలుగు నుంచి ఆరు, బీఆర్ఎస్ థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోయింది. చాలా దారుణమైన పర్ఫార్మెన్స్ ఈసారి బీ బీఆర్ఎస్ అక్కడ చూపుతుందని కూడా ఈ సర్వే చెబుతోంది. బీఆర్ఎస్ కేవలం ఒకటి నుంచి మూడు ఎంపీ స్థానాలు మాత్రమే సొంతం చేసుకునే అవకాశం ఉందని టైమ్స్ now ETG ఈ సర్వే చెబుతోంది. సో ఏపీలో మాత్రం వన్ సైడ్గానే వార్ ఉంటుందని కూడా ఈ సర్వే చెబుతోంది. చాలా కాలంగా, చాలా నెలలుగా పలుమార్లు సర్వే నిర్వహించిన ఈ సంస్థ తొలి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏపీలో ఈసారి కూడా భారీ విజయం ఉంటుంది అని చెప్తూ వస్తోంది. ఇప్పుడు కూడా ఏమాత్రం పరిస్థితి మారలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే స్పష్టమైన అతి భారీ విజయం దక్కే అవకాశం ఉందని సర్వే చెబుతోంది.